రాష్ట్రంలో ప్రజా అవసరాల కోసం సంక్షేమాలు, బీసీ సామాజిక వర్గాల అభ్యున్నతి కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎనలేని కృషి చేస్తున్నారని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే Kurasala Kannababu పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామంలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మిస్తున్న సచివాలయ భవనాన్ని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే Kurasala Kannababu ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. అనంతరం వాకలపూడి గ్రామంలో నలభై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన గౌడ సామాజిక భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు. వాకలపూడి గ్రామం వైసీపీ నాయకులు కురసాల కన్నబాబుకి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వేదికపైన పెద్దలు, గౌరవనీయులు, గౌడ సంఘానికి గౌరవ అధ్యక్షులు వైఎస్, చాలా సంతోషం. ఈరోజు గౌడ సంక్షేమ భవనాన్ని నిర్మాణం చేసుకుని సుమారు నలభై లక్షలు ఇప్పటికే ఖర్చు అయింది. ఇంత వ్యయంతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇది మనందరి కల. గౌడ సామాజిక వర్గానికి ఒక సొంత భవనం ఉండాలి. ఏదైనా కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నా, ఏదైనా సమావేశాలు పెట్టుకోవాలన్నా మనకంటూ ఒక అడ్రస్ ఉండాలి అని చాలా కాలం నుంచి నాయకులందరూ తపన పడుతున్నారు. వారి తపనకు అనుగుణంగా ఈరోజు ఈ భవనం కార్యరూపం దాల్చింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఈ స్థలాన్ని చూపించారు. ఆ రోజు చాలా మంది పెద్దలు, వారితో పాటు ఇక్కడ సీనియర్లు అందరూ కూడా ఉన్నారు. ఆ రోజు ఇక్కడ చూస్తే ఏదో గేదెలు కట్టేసి చాలా ఒక పందులు తొలుతూ అలా ఉంది. ఏంటి పరిస్థితి అని అడిగా. సారథి గారు రండి లోపలికి అని అడిగితే, మాకు గౌడ సామాజిక వర్గానికి భవనం కావాలనుకున్నామండి, పూర్తి కాలేదు అని అంటే తప్పకుండా పూర్తి చేస్తామని మాటిచ్చి చాలా తక్కువ సమయంలో నలభై లక్షల రూపాయలు ఇప్పటికే పెట్టి ఒక పెళ్లి చేసుకోవాలంటే కూడా వీలుగా ఉండే విధంగా ఒక చిన్న హాలు నిర్మాణం, కళ్యాణ మండపం నిర్మాణం చేయడం జరిగింది. మీరందరూ ఆశీర్వదించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చి మళ్ళీ ఇక్కడ శాసనసభ్యుడిగా మీరు నన్ను గెలిపిస్తే ఇంకా పెద్దగా పై అంతస్తు కూడా నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి మాటిస్తాం. ఒక మంచి పని చేయాలంటే దానికి ప్రజలు మీరందరూ అవకాశం ఇవ్వాలి, దేవుడు దయ ఉండాలి, దేవుడు ఆశీర్వాదాలు ఉండాలి. మీరు అడక్క ముందే మాట ఇచ్చాను, మీరు నెరవేరించి మీరందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి మీరు సహకరిస్తే తప్పకుండా దాన్ని వచ్చే కాలంలో సంపూర్ణంగా పూర్తి చేసి మీకు మళ్ళీ ఇంకా బ్రహ్మాండమైన భవనాన్ని తయారు చేసి రెండో దశలో కూడా ఇస్తానని చెప్పి మాటిస్తాను.
మీరు అడిగితే దాన్ని చేయడం కాదు, మీ అవసరాల్ని గుర్తించడమే నిజమైన నాయకత్వాన్ని మేమందరం నమ్ముతాం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని. ఇవాళ బీసీలకి ఈ రాష్ట్రంలో ఇచ్చిన ప్రాధాన్యత మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మన జిల్లాలో సామాజిక వర్గానికి చెందిన పెద్దలందరికీ ఉన్నతమైన పదవులు ఇచ్చారు. వాళ్ళ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, శెట్టిబలిజ సామాజిక వర్గం. మార్గాని భరత్ గారు రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, వారు గౌడ సామాజిక వర్గం. జోగి రమేష్ గారు మంత్రిగా ఉన్నారు హౌసింగ్ శాఖకి, వారు మన గౌడ సామాజిక వర్గం. వేణు గారు మంత్రిగా ఉన్నారు, శెట్టిబలిజ సామాజిక వర్గం. కుడుపూడి సూర్యనారాయణ గారికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు, వారు శెట్టిబలిజ సామాజిక వర్గం. కరి పద్మశ్రీ కరి పద్మశ్రీ గారు మన కాకినాడ సిటీకి సంబంధించిన నాయకురాలు, వారికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు ఇచ్చిన ప్రాధాన్యత చూస్తే గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు, భవిష్యత్తులో ఇవ్వలేరు కూడా. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమని ఈ సందర్భంగా చెప్తున్నా. ఇవాళ రాజమండ్రి ఎంపీ స్థానం బీసీలకు ఇచ్చారు, పక్కనే ఉన్న నర్సాపురం బీసీలకు ఇచ్చారు, రెండు శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఇచ్చారు. ఈ విధంగా చూసుకుంటే ఎవరూ చేయలేనంత గొప్పగా గుండెల్లో పెట్టుకున్న నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ శాసనసభ్యుడిగా నేను ఏ రోజు కూడా ఒక సామాజిక వర్గమనో లేకపోతే ఒక మన పార్టీకి ఓటు వేయలేదనో ఎప్పుడు వేరే ఆలోచన అనేది మనసులోకి నాకే కాదు మనతో పాటు నాయకులు కూడా రాకుండా ఇవాళ పని చేయగలిగాం. ప్రతి బీసీ సామాజిక వర్గంలోని ప్రతి ముఖ్య నాయకుడు కూడా ఇవాళ ఈ ఈ నియోజకవర్గంలో ఏదో కొద్ది మంది తప్ప అందరూ వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నారు, మద్దతుగా ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడే ఉన్న గీసాల శ్రీని గారు మన మార్కెట్
ధన్యవాదాలు. ఈవేళ కాకినాడ రూరల్ మండలంలో అనేకన్ని సంక్షేమ పథకాలు, అనేకన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు మన కన్నబాబు గారు. అదేవిధంగా బీసీలకి ఎక్కడైనా సరే, ఏ గ్రామంలో అయినా సరే, ఏ సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేకపోతే రోడ్లు కానీ ఏది కూడా అడిగిన వెంటనే మరుక్షణం చేసే నాయకుడు మనకి కన్నబాబు గారు. అదేవిధంగా ప్రతి గ్రామంలోని కూడా ఇక్కడ ప్రతి కులానికి ఒక కళ్యాణ మండపం అన్నది మొత్తం సుమారు దగ్గర దగ్గరగా ఒక అరవై డెబ్బై గ్రామాల వరకు కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు కన్నబాబు గారిని ఎన్నంటూ ఉండి ఎప్పుడూ కూడా మరవకుండా ఉండాలని, ఎందుకంటే మనం ఈవేళ ఉపకారం చేసేవాళ్ళని మనం మరవకూడదు.
మా మా తోటి సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, వచ్చిన గౌడ అన్న తమ్ములకు, అక్క చెల్లెలకు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నా. మన వలసపాకల్లో వలసపాకల్లో వాకలపూడిలో గౌడ కుటుంబం చాలా ఉన్నాయి. మన దగ్గర డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. అది కాదు, మన గౌడ కమ్యూనిటీని గుర్తించి ఒక కమ్యూనిటీగా ఇచ్చినందుకు మన Kurasala Kannababu గారికి ఇప్పుడు మనం రుణపడి ఉందాం. అంటే రేపు రా మన మన అలాగే మన కాములు ఇచ్చిన గారిని ఒక జిల్లా స్థాయిని గుర్తించి మన ప్రధాన కార్యదర్శిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన నియమించడం జరిగింది. అలాగే మన ఇంకా మన గౌడ సోదరులందరూ కూడా ఏ ఏ ఆపద వచ్చినా ఏమొచ్చినా నేను ఉన్నానంటూ మన కన్నబాబు గారు అందరినీ కలుపుకుంటూ, బీసీ వర్గాలందరినీ కలుపుకుంటూ, ఆయన పక్కన మనం కూర్చోబెట్టుకుంటూ అనేక మంచి పనులు చేస్తున్నారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి నాయకుని మనం గెలిపించుకోవాలని, ఒక మాట మీద రావాలని కోరుకున్నా.
అతిథులు, గౌరవనీయులు, మన మాజీ మంత్రివర్యులు, రూరల్ శాసనసభ్యులు, మాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులైనటువంటి Kurasala Kannababu గారికి, అలాగే ఉన్నటువంటి ఆహుతులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన దగ్గర నుంచి బీసీలే మా వెన్నుముక అని చెప్పి నమ్మినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేస్తున్నటువంటి బీసీల కోసం చేస్తున్నటువంటి కృషి శ్లాఘనీయం. ఆయన ఎంతో అభినందనీయుడు. ఆయన మనం ఎప్పుడు మర్చిపోకుండా మనం దృష్టిలో పెట్టుకుని ఆయన కోసం మనం కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
మన కమ్యూనిటీ ఎవరు కూడా అంటే చెప్పుకోవడం గొప్ప కాదు, ఇప్పుడు వరకు కూడా మనల్ని ఎవరు గుర్తించలేదు. మరి మన ఎమ్మెల్యే గారు గడపడకి వచ్చేటప్పుడు ఇలాగ వచ్చాడు, ఏంటి ఇందులో దూడలు దూడలు ఉన్నాయి, గడ్డి ఉంది, ఈ బేస్మెంట్ ఎవరిదంటే పాపం డిఎస్ఎన్ గారు గౌడేస్తున్నారు. వెంటనే చెప్పగానే మన్నాడు వెంటనే గవర్నమెంట్.
కాబట్టి ఆయనకి మేము ఎప్పుడు తోడుగా అండదండగా ఉంటామని, ఎప్పుడు ఆయన వెంటే నడుస్తామని ఈ సభాముఖంగా మేము ప్రామిస్ చేస్తున్నాం. కళ్యాణ మండపం విషయంలో ఆయన ఉన్న ఆయన మాకు డబ్బు పరంగా అన్న ఇంకా వేరే విధంగా అన్న సహాయం చేశారు. ఆ ఈ రూరల్ డెవలప్మెంట్ అభివృద్ధి కమిటీ చైర్మన్ గారు బాబాయ్ మాకు ఎప్పటికప్పుడు దీన్ని విజిట్ చేస్తూ దాన్ని పర్యవేక్షిస్తూ.